Hi friends, welcome back to my channel. ఈరోజు మేము మధ్యాహ్నం లంచ్కి సాంబారు బెండకాయ ఫ్రై చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ నేనైతే పప్పు ఉడకబెట్టి పెట్టాను. ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి ముందుగా. కొద్దిగా జీలకర్ర, ఆవాలు ఆవాలు కూడా వేసుకోవాలి. నేనైతే సాంబార్కి ఫ్రెండ్స్ చాలామంది మునక్కాయలు అవి ఇవి అన్నీ వేస్తారండి. నేనైతే పప్పుచారుకి ఓన్లీ ఉల్లిపాయలు, కరివేపాకు, ఆనియన్స్, టమాటా అది వేసి చేస్తున్నానండి. సింపుల్గా పప్పుచారు చేస్తున్నానండి. అది బాగా కలుపుకోవాలండి. కొంచెం కలుపు కలుపుకున్న తర్వాత కలమాకు వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందో. మూత పెట్టుకొని కొంచెం సిమ్లో పెట్టుకుందాం. పక్కన బెండకాయ ఫ్రై చేసుకోవడానికి ఒక బాండి పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. బెండకాయ సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేసుకోవాలి అందులో. ఉల్లిపాయలు రెడ్గా వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. పక్కన ఇక్కడ మన పప్పుచారు అది ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. టమాటా మంచిగా మిక్స్ కావాలి కదా. నేనైతే ఖచ్చితంగా పప్పుచారులో ఇంగువ వేస్తాను ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా అందులోనే ఆయిల్లోనే కొంచెం వేసేస్తాను. మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. పక్కన కూడా ఆనియన్స్ రెడీగా అయిపోయాయి. అందులో బెండకాయ ఫ్రై వేసేసుకొని మంచిగా చెంచాతో కలుపుకొని మూత పెట్టేసేయాలి. ఓకే, నెక్స్ట్ ఇది మంచిగా బాగా వేగుతుంటే ఇందులో కొంచెం చింతపండు రసం వేసేసేయాలి. అందులో ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు, సాంబార్ మసాలా. నేనైతే ఖచ్చితంగా సాంబార్ మసాలా వాడతానండి. స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. కాకపోతే పప్పుచారు చేసినప్పుడు సాంబార్ని మనం బాగా మసలు పెట్టాలండి. ఎంత మసలు పెడితే అంత టేస్టబుల్గా వస్తుంది. ఆల్రెడీ నేను ఉడకబెట్టుకున్న పప్పు మంచిగా మన పప్పు దాంతో తీసుకొని మెత్తగా స్మాష్ చేసేసి అది చింతపండు పులుసు మసులుతున్నప్పుడు పప్పు అందులో వేసేసేయాలి. వేసి బాగా కలిపేసుకోవాలి. ఒకసారి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరగనివ్వాలండి. ఎన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. బెండకాయ ఫ్రైలో టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బెండకాయ ఫ్రైని కూడా మూత పెట్టేసుకోవాలి. సాంబార్ని కూడా ఒకసారి మంచిగా కలుపుకొని బాగా మసలనివ్వాలి ఫ్రెండ్స్. వేడి వేడిగా మసిలిన తర్వాత భోజనం పెట్టేసుకోవాలి. Bye friends.